YSR Kadapa జిల్లా సింహాద్రిపురం మండలం అంకాలమ్మ గూడూరులో అంకాలమ్మ తిరునాల అంగరంగ వైభవంగా జరిగింది. ఈ తిరునాల ఉత్సవాలకు ముఖ్య అతిథిగా వచ్చిన పులివెందుల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్థానికంగా నిర్వహించిన బండలాగుడు పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేతలు వేంపల్లి మండల పరిశీలకుడు అజ్జుగుట్టు రఘునాథ్ రెడ్డి, తొండూరు మండల పరిశీలకుడు మారెడ్డి జయభారత్ రెడ్డి, పులివెందుల మాజీ టీడీపీ పట్టణ అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డి, వేముల మండల టీడీపీ నాయకుడు అంకిరెడ్డి, అంకాలమ్మ గూడూరు టీడీపీ నాయకులు అమర్నాథ్ రెడ్డి, అంకిరెడ్డి, బాబురెడ్డి, సాంబశివారెడ్డి, శివమోహన్ రెడ్డి, ఆనంద్ రెడ్డి, సదాశివారెడ్డి నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, ఆలయ కమిటీ చైర్మన్ సోమా కొండారెడ్డి సభ్యులు పాల్గొన్నారు.
వనస్పతిః భవేద్దివే నానాగంధైः సంస్కృతः ఆగ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి దీపం సంకల్పయామి ధూపదీపానంతరే ఆగమనీయం సమర్పయామి. దేవతా విధుతం భోగిబలకర్పూరే నాగవల్లీ ప్రయుక్తం యుక్తం
టీచర్. ఓకే.
సమర్పయామి.
రక్షాంగదేవతాయ నమః. సర్వే నవరక్షాభ్య నిక్షిప్య భవతో భగ్నాదః ఆయుష్మతే స్వస్తినాధిదేవతా సిద్ధ్యర్థం భవోద్భవాయ నమః. ఆగతా దేవతా సిద్ధ్యర్థం శ్రీ దుర్గాంబా సమేత అంకాల పరమేశ్వరేణ సిద్ధిరస్తు. ఓం వృషశైలాధిపదేవ దేవదన్నః దోషవాన్ దేశ్వర దేవ దేవదన్నః ఫణిశైలాధిపదేవ దేవదన్నః భగవాన్ వెంకటదేవ దేవాస కులదేవదన్నః శ్రీ శ్రీనివాస పరమార్థదన్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరదల కమలే సర్వదా భానులక్ష్మీ.
నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కసనూరు గ్రామ వాస్తవ్యులు రాజకీయాలకు వచ్చిన అతి తొందరలోనే రాష్ట్ర రాజకీయాల్లోనే మంచి మార్కు సాధించినటువంటి ఘనత సాధించినటువంటి గౌరవ పెద్దలు, గౌరవనీయులు, పులివెందుల నియోజకవర్గంలోని తనకంటూ ఒక మంచి పేరు ప్రతిష్టలు సంపాదించినటువంటి గౌరవనీయులు, గౌరవ పెద్దలైనటువంటి ఈ యొక్క పులివెందుల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క పూజాది కార్యక్రమాలు నిర్వహించి రైతు బిడ్డగా పగ్గాలు పండి కొరడా పట్టే ఆ యొక్క జతను కూడా ఈ యొక్క రైతు సంబరాన్ని కూడా ప్రారంభించారు. గౌరవనీయులైనటువంటి బీటెక్ రవీంద్ర గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. అలా ముందు పక్కన కొంచెం సైడ్ కాడనా సైడ్ కూర్చోండి, కొంచెం దయచేసి నా ముందు సైడ్ ముందు పక్కన సైడ్ కాడనా కొంచెం ప్రింట్ మీడియా వారికి అవకాశం కల్పించండి. సైడ్ సైడ్ రావాలా? కమిటీ వారి చేతుల మీదుగా ఆ యొక్క శాలువాతో సత్కరించడం జరుగుతుంది. అదేవిధంగా రైతు బిడ్డగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి తన విలువైన సమయాన్ని కూడా కేటాయించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి విచ్చేసినటువంటి ఒకసారి మరి గట్టిగా ఘనమైన చప్పట్లు కొట్టాలి. ఒకసారి గట్టిగా పులివెందుల నియోజకవర్గంలోనే మంచి పేరు ప్రతిష్టమైనటువంటి నాయకుడు, మంచి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో అచ్చుగుట్ట రఘునాథ్ రెడ్డి గారు ముసలి ఒకసారి గట్టిగా చప్పట్లు అందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చే ఈ యొక్క కార్యక్రమం రెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. ఒకసారి మరి గట్టిగా చప్పట్లు కూడా అందరూ కూడా గట్టిగా చప్పట్లు.
కార్యక్రమానికి వచ్చినటువంటి పులివెందుల నియోజకవర్గం నుంచి మరియు నలుమూల వచ్చినటువంటి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎడ్ల పందాలు అలాగే ఇటువంటి క్రీడలంతా కూడా మనకు సాంప్రదాయమైన క్రీడలు, అంటే పల్లెలకు సంబంధించినవి. పల్లెల్లో కూడా అంతకుముందంతా వ్యవసాయం వాటి మీద అంతా ఉండి ఈ ఎండాకాలంలో ఆ వ్యవసాయ పనులు అవి తక్కువగా ఉంటాయి కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా సంతోషంగా అందరూ కలిసిమెలిసిపోయి ఆ తర్వాత ఈ క్రీడలను అందరూ బాగా ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో మన పెద్దలు అప్పట్లో ఇలాంటి క్రీడలను ప్రోత్సహించడం పెట్టడం జరిగింది. కాబట్టి నేను మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే, ఇది రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రోగ్రాం కాకుండా మీరందరూ కూడా ఆ భేదాభిప్రాయాలు లేకుండా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాకుండా కూడా అందరూ కూడా ఎవరి వంతులో వాళ్ళు దీంట్లో పార్టిసిపేట్ చేసి తర్వాత ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, ఎందుకంటే నేను గతం జోలికి పోను. తర్వాత ఈరోజు మీరు చూడండి, ఎక్కడ చూసినా కాషాయ జెండాలంతా చుట్టూ ఉంటే అది ఒక భక్తి భావము, ఒక మంచి వాతావరణం. దాని మీద మన పార్టీ జెండాలు కట్టుకొని చేస్తే చూసేదానికి కూడా కొంచెం ఎఫెక్ట్ గా ఉంటుంది. కాబట్టి ప్రత్యేకించి మా వాళ్ళు ఈరోజు కాషాయ జెండాలు కట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా మాకు కానీ అంకాలమ్మ గూడూరు ప్రజలు రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా భేదాభిప్రాయం లేకుండా బ్రహ్మాండంగా ఉత్సవం జరుపునారనే ఒక సందేశం కూడా ఇవ్వడం కాబట్టి ఇది చాలా సంతోషకరం. అందరూ కూడా తమ వంతు పార్టిసిపేట్ చేసి ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా అందరినీ మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒకసారి మరి గట్టిగా ఘనమైన చప్పట్లు కొట్టాలి. ఒకసారి గట్టిగా. పులివెందుల నియోజకవర్గంలోనే మంచి పేరు ప్రతిష్టమైనటువంటి నాయకుడు, మంచి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో అచ్చుగుట్ట రఘునాథ రెడ్డి గారు ముద్రరెడ్డి ఒకసారి గట్టిగా చప్పట్లు అందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చే ఈ యొక్క కార్యక్రమం రెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. ఒకసారి మరి గట్టిగా చప్పట్లు కూడా అందరూ కూడా గట్టిగా చప్పట్లు.